ألف لام ميم ذلك الكتاب لا ريب فيه لا ريب فيه هدى للمتقين الذين يؤمنون بالغيب ويقيمون الصلاة ومما رزقناهم ومما رزقناهم ينفقون. صدق الله العظيم. ये सूरह बकरा की तीन आयतें हैं। इसमें पहली आयत अलिफ लाम के तो मानी तो ये है, लेकिन उसके आगे ज़ालिकल किताब ला रैब फ़ीही हुदल लिल मुत्तक़ीन, ये कुरान अल्लाह की किताब है जिसके बारे में शक शुबा नहीं, जो यकीन करते हैं उन्हीं के लिए हिदायत और मुत्तकी परहेज़गारों की हिदायत की किताब बनाई गई कि अल्लज़ीना युमिनूना ग़ैब, अल्लाह पर हम ग़ैब पर ईमान लाए और।
जो नव मुंतखबा जितने भी प्रेस क्लब के रिपोर्टर्स, जितने president, vice president, general secretary, secretary वगैरह शालपोशी और खुशी करने के संवत्सराల కారణం ముస్లిం కమిటీ की जानिब से हम शालपोशी करने तहनीत पेश कर रहे हैं। ये लोग को थोड़ा उर्दू नहीं आता, मैं तेलुगु में बात करता हूँ, मैं भी तेलुगु मीडियम का स्टूडेंट हूँ। ఇక్కడ ఈ సన్మాన కార్యక్రమం సెంట్రల్ ముస్లిం కమిటీ ఆధ్వర్యంలో పూట ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు రిపోర్టర్ తోటి నాకు చాలా సన్నిహిత సంబంధం ఉన్నది. గతంలో దా నా షాప్ ఉన్నప్పుడు దాదాపు రిపోర్ట్స్ అందరు నా దగ్గరనే ఒక మీటింగ్, ఒక ఒక వాళ్ళ క్లబ్ లెక్కనే నా దగ్గరనే కూర్చొని ఏదైనా సమస్యలు ఉన్నా ఏదైనా ఉన్నా డిస్కషన్ ఉన్నా నా దగ్గరనే చేసుకునేవారు. ఇప్పుడు సీనన్న గెలిచిన తర్వాత వాళ్ళకు ఒక ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సీనన్న ఆధ్వర్యంలో కూడా. సీనన్న పని వల్ల రెండోసారి గెలవడం జరిగింది. గతంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఉండే, లాస్ట్ ప్రెసిడెంట్, ఇప్పుడు ప్రెసిడెంట్ అంటే ఇది మామూలు ముచ్చట కాదు. మంచి పనులు చేస్తే ఎవరైనా సమాజంలో కూడా గుర్తింపిస్తారు. ఇప్పుడు అదే కాకుండా మా పత్రికా విలేకరులు ప్రజా ఫోటో కానీ ఒక మెసేజ్ తోటి వాళ్ళు వేసేస్తే అధికారుల దృష్టికి కానీ నాయకుల దృష్టికి వెళ్ళి అది సమస్య అది పరిష్కారం అవుతుంది. అంటే ఒక నాయకుడు కూడా చేయని పని మన పలిక పత్రికా విలేకరులు చేస్తారు. వీళ్ళు సమాజంలో ఒక గొప్ప పాత్ర వీళ్ళది. మా ఇలాంటి వాళ్ళను మనం ఈరోజు సన్మాన కార్యక్రమం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మీ అందరికీ మా హృదయపూర్వకంగా మీ అందరికీ గెలిచిన మీ అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా కమిటీ తరఫున. ఇప్పుడు
నిజంగా మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ముస్లిం సెంట్రల్ కమిటీ ఆధ్వర్యంలో మా మిత్రులు జిల్లా యూనియన్ పక్షాన వివిధ హోదాల్లో ఉన్నారు. వారందరినీ సన్మానించుకుందామని ఒక పెద్ద మనసుతో గొప్ప వ్యక్తిత్వంతో మమ్మల్ని ఈరోజు ఇక్కడికి ఆహ్వానించి మాకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు సెంట్రల్ కమిటీ బాధ్యులందరికీ మరియు ముస్లిం పెద్దలందరికీ కూడా పేరు పేరున మా యూనియన్ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఇందులో ఉన్న చాలా మందితోటి నాకు చాలా సన్నిహిత అనుబంధం ఉంది. నేను గత ముప్పై సంవత్సరాలుగా జర్నలిజంలో కొనసాగుతున్నా. నేను నా మండలం గొల్లపల్లి మండలం, నా గ్రామం వచ్చి చందోలి ఇరవై ఐదు పాత్రికేయ వృత్తిలోకి వచ్చిన. అప్పుడు వచ్చినప్పుడు మొట్టమొదటగా నాకు పాత్రికేయులలో షఫీ, జైన్ బాయ్, ఆ తర్వాత కొద్ది కాలానికి ముస్లిం బాయ్, చాలా చాలా అంటే చాలా సన్నిహితంగా ఒక అన్నదమ్ములాగా కలిసి పనిచేసినాం. ఆ తర్వాత చాలా పెద్దలందరూ నేహాల్ బాయ్ కానీ, అన్న తల్లిదండ్రుల బాయ్ కానీ, కోసమే ఆ లక్ష రూపాయలు పెట్టిపోతే మీరు ఇచ్చే లక్ష రూపాయలు ఏం చేస్తే సరిపోతుంది, అది కరెక్ట్ కాదు అంటే మేము ఇంతవరకు ఎవరికి ఏమి ఇవ్వలేదు, లక్ష కంటే ఎక్కడ ఎవరికి మేము ఆర్థిక సాయం అందించలేదు, ఇదే మేము అదొక సిస్టమ్ పెట్టుకుందాం, ఆ లక్ష రూపాయలు ఇస్తాం అంతకన్నా కాదు అంటే, మరి అట్లయితే మేము శవాన్ని తీసుకుని హైదరాబాద్ రావాల్సి వస్తుంది, మీకోసం పోయిండు కదా అవంతా జడివానలో, అందుకోసం మీరు ఏదైనా సాయం చేయాలన్నప్పుడు వారు రియలైజ్ అయ్యి నేను ఒకసారి మరి వేరే సార్ నెంబర్ ఇస్తా, మీరు వారితో మాట్లాడండి అంటే ఆ నెంబర్ తీసుకొని మాట్లాడితే ఆయన రెండు లక్షలు ఇస్తా, మూడు లక్షలు ఇస్తా, లాస్ట్కి నేను పది లక్షల మీద కూర్చుంటే ఐదు లక్షలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి ఆ మాట ఇచ్చినట్టుగా నేను ఐదు లక్షలు చూసారు ఒప్పుకొని ఐదు లక్షలు ఎన్టీవీ నుంచి ఇప్పించినాం. అలాగే గవర్నమెంట్ నుంచి నాలుగు లక్షలు వచ్చినాయి. ఇతరత్ర లీడర్ల ద్వారా మేము అన్ని విషయాలు చెప్పి పాపం ఆయనకి ఏం లేదు సాయం చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు రెండు మూడు లక్షలు ఇచ్చిండ్రు. ప్రెస్ అకాడమీ నుంచి ఒక లక్ష ఇప్పించినాం. ఇతరత్ర మా యూనియన్ సంఘాల నుంచి కూడా కొంత అమౌంట్ ఇప్పిస్తే దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు ఆర్థిక సాయం అందించే ప్రయత్నం చేసినాం. జర్నలిస్టుగా రెండోసారి గెలిపించినందుకు నా మీద ఇంకా గురుతరమైన బాధ్యత పెరిగింది. వీరందరి పాత్రికేయులు ఐదు వందల ఇరవై మూడు మంది పాత్రికేయులు నా భుజాల మీద మోసుకొని వారికి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా నేను వెన్నంటి ఉండి నిలవాల్సిన బాధ్యత నాది. మీరందరూ నా పెద్ద బాధ్యత పెట్టినందుకు వారందరికీ నేను ఈ నా పదవీ కాలంలో ఆహర్నిశలు కృషి చేస్తా, శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్తూ, అలాగే మీరు చేసే ఏ కార్యక్రమానికైనా మేము వెన్నుదన్నుగా ఉంటాం. మీ తరపున మా పాత్రికేయులు ఎప్పుడూ మీకు వెన్నంటి ఉంటారు. మీకు మేము, మాకు మీరు అన్నట్లుగా ముందుకు సాగుదాం. మంచి సమాజంలో ఉన్న కొన్ని రుగ్మతలు ఉన్నాయి, వాటిని కులాలు మతాలు అనకుండా వాటి రూపుమాపేందుకు మనవంతు ప్రయత్నం చేద్దాం. మీరు మాతో కలిసి రండి, మేము మీతో కలిసి వస్తాం. మీరు మమ్మల్ని ఇంతగా గౌరవించి మా వాళ్ళు అనే ఒక అభిమానంతో మమ్మల్ని పిలిచినందుకు మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.